ఇండోర్లో చూడవలసిన ప్రదేశాలలో రాజ్వాడా ప్యాలెస్ ముఖ్యమైన సందర్శన ప్రదేశం. ప్యాలెస్ను సుమారు 200 సంవత్సరాల క్రితం మరాఠా సామ్రాజ్యంలో భాగమైన హోల్కర్లు నిర్మించారు. ఇది ఇండోర్ చరిత్రకు, హోల్కర్ రాజవంశం వారసత్వానికి ప్రతీకగా నిలుస్తోంది. ప్యాలెస్ నిర్మాణంలో మరాఠా, మొఘల్ వాస్తు శిల్ప శైలుల మిశ్రమం కనిపిస్తుంది. 7 అంతస్తుల ఎత్తుతో నిర్మించబడిన దీని నిర్మాణ శైలి, చరిత్ర కారణంగా పర్యాటకులను అమితంగా ఆకట్టుకుంటుంది. ఈ భారీ భవనం లోపల గణేష మందిరం, అందమైన బాల్కనీలు ఉన్నాయి. ప్రవేశ ద్వారం వద్ద పెద్ద చెక్క తలుపులు ఇనుప మేకులతో బలంగా ఉంటాయి. లోపల ఉన్న రాజదర్బార్లో ఒకప్పుడు ఆస్థానాలు జరిగేవి. ఈ ప్యాలెస్కు 1984లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అయినప్పటికీ ఇప్పటికీ దాని వైభవాన్ని కొనసాగిస్తోంది. భవనం లోపలికి వెళ్ళగానే కుడివైపు, ఎడమవైపు 7 అంతస్తులను ఎక్కేందుకు నిర్మించిన మెట్ల మార్గాలు ఉంటాయి. ఈ మార్గాల ద్వారా మొదటి 2 అంతస్తుల్లోకి చేరుకోవచ్చు. ఈ 2 అంతస్తుల నుంచి కిటికీల ద్వారా ఇండోర్ నగరంలోని ఒక వైపు చూస్తే అద్భుతంగా ఉంటుంది. అయితే మూడో అంతస్తు నుంచి పై అంతస్తులకు వెళ్ళటానికి మాత్రం ప్రవేశం నిషేధించారు. ఫోటోషూట్లు చేసుకోవటానికి అత్యంత అనువైన ప్రదేశం. భవనం లోపల విశాలమైన ప్రదేశం ఉంటుంది. చుట్టూ ఎత్తైన భారీ గదులతో గదులు గదులుగా ఉంటుంది. కుడివైపున ఉన్న భవనంలో హోల్కర్ రాజ కుటుంబానికి చెందిన చరిత్రను వివరించేలా ఏర్పాట్లు చేశారు. క్రీస్తు శకం 1700 సంవత్సరంలో ప్రారంభమైన హోల్కర్ సామ్రాజ్యం స్వాతంత్రానంతరం కూడా కొనసాగింది. చివరకు 1965లో హోల్కర్ వారసులు తమ సంస్థానాన్ని భారత ప్రభుత్వంలో విలీనం చేశారు. ఈ భవనం లోపలికి వెళ్ళటానికి 20 రూపాయల ప్రవేశ రుసుమును కలెక్ట్ చేస్తారు. టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ప్రతి సోమవారం సందర్శనకు సెలవు. మిగిలిన రోజుల్లో ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు భవనాన్ని సందర్శించేందుకు అనుమతిస్తారు. పిల్లలతో వెళ్ళటానికి అనుకూలమైన ప్రదేశం. ఇక రాజ్వాడా ప్యాలెస్కు ఆనుకొని ఛత్రీలు మరియు సరాఫా మార్కెట్ వంటి ఇతర ఆకర్షణీయ సందర్శనీయ స్థలాలు ఉన్నాయి. సరాఫా మార్కెట్ మన కోటి సెంటర్ లాంటిది. అన్ని రకాల వస్తువులు తక్కువ ధరకు లభిస్తాయి. శని ఆదివారాలలో ఈ మార్గమంతా అత్యంత రద్దీగా ఉంటుంది. మరొక విషయం, ఇండోర్ దేశంలోని పరిశుభ్రమైన నగరాలలో ప్రథమ స్థానంలో ఉంది. రాజ్వాడా ప్యాలెస్ పరిసరాల వద్ద పరిశుభ్రత అడుగడుగునా కనిపిస్తుంది.